ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యగాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాన్. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామినే నమః. ఈరోజు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం యొక్క తీరమున గల పెన్నానది యందు పెన్నానదిలో నీరు వచ్చినందున పెన్నానదికి గంగాదేవిగా భావించి ఈరోజు జలహారతులు ఇవ్వడం జరిగింది. ఎందుకయ్యా ఇక్కడ ఇంత విశేషంగా ఈరోజు హారతులు ఇవ్వడం జరిగిందంటే, మన బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రము దక్షిణ కాశీగా పిలువబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనకు కాశీలో ఎలాగైతే విశ్వనాథుని ఆలయం పక్కనే గంగానది ఎలాగైతే ప్రవహిస్తుందో, అలాగే ఇక్కడ స్వామి పశ్చిమముఖంగా ఉండడం, అంతేకాకుండా ఇక్కడ కూడా పెన్నానది తూర్పుముఖంగా అలాగే ఉత్తరానికి ప్రవహించడం ద్వారా ఇక్కడ దక్షిణ కాశీగా పేరు వచ్చింది. అందుకు అక్కడ కాశీలో వచ్చేసి గంగానదికి ఎలాగైతే ప్రతినిత్యము గంగాహారతి జరుగుతుందో, ఇక్కడ గత సంవత్సర రెండు సంవత్సరాలుగా పెన్నానదిలో నీరు లేకపోవడంతో ఇవ్వలేకపోయినాము. ఇప్పుడు గత నెల ఇరవై మూడవ తారీఖు స్వామివారికి అన్నాభిషేకం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ యొక్క tadipatri ప్రాంతమంతా కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, అలాగే నీరు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా అందరికీ కూడా అందాలని చెప్పేసి జరిగింది. అందుకు గాను ఈరోజు పెన్నానదికి నీరు వచ్చినందున, సకాలంలో వర్షాలు పడుతున్నందున పెన్నానదికి గంగాదేవిగా భావన చేసి జలహారతులు ఇవ్వడం జరిగింది. కావున శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి కృపాకటాక్షలు అందరికీ ఉంటూ పాడి పశు పంటలు ఎల్లవేళలా సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, tadipatri, అనంతపురం జిల్లా. ఈరోజు పెన్నా నదికి నీళ్లు వచ్చిన కారణంగా గంగా హారతి అని చెప్పిన కార్యక్రమం ఈరోజు సాయంకాలం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు కార్యక్రమాన్ని చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి గంగాహారతి గంగమ్మ గంగాదేవికి సారే సమర్పించడం జరిగినది. ఈ దేవస్థానం కమిటీ వారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఓం నమః శివాయ.
జిల్లా tadipatri పట్టణంలో శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రం అతి పురాతనంగా ఉంటుంది. ఈ క్షేత్రంలో మొన్న మూడో తారీఖు మాస శివరాత్రి ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని అన్నాభిషేకం మరియు శాకాంబరి దేవి అలంకారము చాలా విశేషంగా అద్భుతంగా జరిగినది. అప్పుడు భక్తులు అన్నదాన కార్యక్రమం చాలా విశేషంగా జరిగినది. ఆ కార్యక్రమాన్ని భక్తులు అందరూ చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా భగవంతుడు కూడా బుగ్గరామలింగేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి అందరూ కూడా చాలా సంతోషపడి ఈ ఈరోజు వర్షాలు సుభిక్షంగా పడుతున్నాయి. అందువల్ల ఈ పెన్నా నదిలో నీరు కూడా చాలా ఎక్కువగా వచ్చి ఉన్నది. ఈరోజు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నదికి, గంగా నదికి జల హారతులు, గంగాహారతి, సారె, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఆలయ కమిటీ సభ్యులు మరి తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అశ్మిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా విశేషంగా జరిగినది. ఈ కార్యక్రమానికి భక్తులు తండోపతండాలుగా వచ్చారు. ఈ గంగా నదికి నీరు, పెన్నా నదికి నీరు వచ్చినందువల్ల tadipatri పట్టణ ప్రజలు చాలా సంతోషపడ్డారు. ఈ ఈ కార్యక్రమాన్ని చూడడానికి భక్తులు చాలా విశేషంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జై బుగ్గరామలింగేశ్వర.